ఒకప్పుడు సత్యయుగం, సత్యయుగంలో రాక్షసులందరూ పాతాళ లోకంలో ఉండేవాళ్ళంట. మీలాంటి మంచి వాళ్ళందరూ స్వర్గలోకంలో ఉండేవాళ్ళంట, సత్యలోకంలో ఉండేవాళ్ళు. నెక్స్ట్ వచ్చే వరకు త్రేత అన్నమాట. త్రేత వచ్చే వరకు ఇద్దరు భూమి మీదకి వచ్చారంట, అటు రాముడుగా అటు రావణాసురుడుగా. ద్వాపర వచ్చే వరకు ఇద్దరు కుటుంబంలో వచ్చారంట, అటు కౌరవులు ఇటు పాండవులు. ఇది కలియుగం అండి, అందరూ భూమి మీదే ఉండారంట. కాబట్టి ఆ మనలో ఉన్న చెడుని బయటికి తీస్తామా, మంచిని బయటికి తీస్తామా, అది మీ మీద ఆధారపడి ఉంది. భగవద్గీత మనకు అదే చెప్తుంది, ఉద్ధరేదాత్మనో ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మ ఏవ హి బంధు ఆత్మ ఏవ హి రిపు ఆత్మన అంటుంది. నిన్నెవరు ఉద్ధరించరయ్యా, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి అని భగవద్గీత మనకు చెప్తుంది. కాబట్టి ఆ దిశగా మనం సాగుతూ ఇందాక గురుగారు చెప్పారు, మంత్రానికి చాలా శక్తి ఉంటుందండి. యంత్రం ఏం చేస్తుందంటే నీటిని పైకి తీసుకెళ్తుంది మోటార్. మంత్రం ఏం చేస్తుందంటే మనల్ని ఉద్ధరిస్తుంది. కాబట్టి స్నానం, దానం, ధ్యానం ఇది భారతీయులకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి అది నిరంతరం జరగాలి. ఉదయం లేవంగానే మొబైల్కి ఛార్జ్ చేస్తున్నామండి, మనం వ్యక్తులం ఛార్జ్ అవ్వట్లేదండి. మన జీవితంలో మనం ఛార్జ్ అవ్వాలి అంటే అందరూ కలిసికట్టుగా భగవంతుని నామస్మరణం రోజు చేయాలి. మనం చేస్తూ మన పిల్లలకు దాన్ని అందించగలగాలన్నమాట. వస్తువులు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వదండి. ఇంట్లో సోఫా సెట్, డైనింగ్ సెట్, అన్ని సెట్ ఉందంట, మనిషి అప్సెట్ ఉన్నాడంట, ఉపయోగం ఏం లేదండి. కాబట్టి మనం అందరం భారతీయులమన్న భావన రావాలి. ఊళ్ళో ఈ కుల మతాల గొడవలు ఎక్కువైపోయిందండి, దాన్ని తగ్గించుకోవాలి. అనుకోకుండా గురుగారు ముగ్గురిని పిలిచి శిష్యుల్ని పిలిచి భోజనం పెట్టారంట. ఒక ఆయన బంగారం తల్లెలో పెట్టారంట, ఒక ఆయన వెండి తల్లెలో పెట్టారంట, ఇంకొక ఆయన మట్టి పాత్రలో పెట్టారంట. ముగ్గురు శిష్యులు భోజనం చేసిన తర్వాత గురుగారు దగ్గర అడిగారంట, ఆ మట్టి పాత్రలో పెట్టి వాడు గురుగారు దగ్గర అడిగారంట, గురుగారు గురుగారు మీరేదో మహానుభావులు అనుకున్నానండి, నాకేమో మట్టి పాత్రలో పెట్టారు, ఆయనకేదో వెండి పాత్రలో పెట్టారు, ఇంకొక ఆయన బంగారం పాత్రలో పెట్టారు, ఈ వేరే వేరే ఎందుకు స్వామి అని అడిగారంట. అయ్యా పాత్రలు వేరే వేరే ఉండొచ్చు, కానీ భోజనం పెట్టింది అందరు పెట్టింది భోజనమే, కాబట్టి నీ దృష్టి ఆ భోజనం వైపు ఉండాలి కానీ ఆ పాత్ర వైపు ఉండొద్దు అని. అట్లా ఇక్కడ నల్లగా ఉండొచ్చు, కొందరు తెల్లగా ఉండొచ్చు అండి, కొందరు జ్ఞానులు ఉండొచ్చు, కొందరు అజ్ఞానులు ఉండొచ్చు, కొందరు ధనవంతులు ఉండొచ్చు, ధనం లేని వాళ్ళు ఉండొచ్చు, కానీ మనందరినీ మనుషులుగా భగవంతుడు పుట్టించాడండి. కాబట్టి మన జన్మని సార్థకం మనమే చేసుకోవాలి. కాబట్టి ఆ దిశగా సాగుతుంటూ మనం అందరం సత్య సనాతన వైదిక బోర్డు గురించి, ఆ బోర్డు ఎవరికి, మన గురించి కాదు, సమాజం బాగుపడాలి అంటే మనం ఎప్పుడు కూడా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతుంటాము, మనకు అవసరం లేదండి. మనం ఏం చేయాలనేది అది నిర్ణయించాలన్నమాట. కాబట్టి అది నిర్ణయిస్తే మనలో ఏ సంకల్పం ఉందో అది తప్పకుండా జరుగుతుంది అన్నమాట. ఆ దృఢ నిశ్చయం మనలో ఉండాలన్నమాట. అది లేనప్పుడు మనకేమీ జరగదు.
ఆ దిశగా మనం అందరం సాగుతూ అన్నం పెడితే అన్న ఇందాక చెప్పాను, జీవితంలో నాలుగు కష్టమైన పనులు. నా ప్రవచనం చాలామంది వింటూ ఉంటారు, కొందరు వినని వాళ్ళ గురించి చెప్తున్నాను. జీవితంలో నాలుగు కష్టమైన పనులంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంట, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, మనిషిని తృప్తిపరచలేమంటండి. ఎంత సంపాదించినా ఇంకా కావాలి కావాలి. డబ్బా పాలు తాగి అందరు డబ్బు డబ్బు అంటున్నారండి. తల్లి పాలు తాగిన వాడిని తల్లి భారతమాత కోసం బ్రతకాలనుకుంటున్నాను, బ్రతుకుతున్నాను. ఆ విశ్వాసంతో అందరం గడుపుదాం. భగవంతుని నమ్ముకోండి అన్నారు. ఎక్కడైనా భగవంతుని నమ్ముకోండి అని చెప్పారండి. చెప్పులు ఏసీ రూమ్లో పెట్టి అమ్ముతున్నారండి. భగవంతుని రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నామండి. అమ్ముకునే వాళ్ళం కాదు, నమ్ముకున్న వాళ్ళం. కాబట్టి.